ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు పరాశర భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణ రత్నకోశంలో మనం ఐదవ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. దానికి ముందుగా మనం శ్రీ సూక్తాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. అందులో నాలుగవ సూక్తాన్ని తెలుసుకుందాం.
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామివోపహ్వయే శ్రియం.
నాలుగవ శ్రీ సూక్తం అమ్మ యొక్క వైభవాన్ని మనకి ఎంతో చక్కగా వివరిస్తోంది. ఇందులో అమ్మని మొదటి రోజు ఆహ్వానించి, రెండో రోజు ఆ ఆసనాన్ని సమర్పించి, మూడో రోజున మనం అర్ అర్ఘ్యాన్ని సమర్పించి ఇవాళ పాద్యాన్ని సమర్పించబోతున్నాము అన్నమాట. ఇది చదువుతూ పాద్యాన్ని సమర్పించి ఈ అభిముఖంగా ఉండేలాగా, అమ్మ నువ్వు నాకు అభిముఖురాలువై ఉండాలి అంటే వచ్చినటువంటి ఆవిడ స్థిరంగా కూర్చోవాలని నేను అనుకున్నాం, ఆ కూర్చున్నానులే అనుకోకుండా ఆనందంగా వీణ్ణి అనుగ్రహించాలి అనే భావంతో ఉండు తల్లి అని ప్రార్థిస్తూ ఇందులో దీనికి కాం సోస్మితాం, కాం అంటే అమ్మ ఎంతో సుఖస్వరూపురాలు అయినది. సోస్మితాం, సోస్మితం అంటే చిన్న దరహాసం అంటామే, అలాంటి మందహాసం కలిగినటువంటి తల్లి. హిరణ్య ప్రాకారం, ఇంకా బంగారు ప్రాకారాలతో చుట్టి ఉన్న మణిమయ మండపంలో అమ్మ వేంచేసి ఉంది. ఆర్ద్రాం, చక్కటి నిన్న చెప్పుకున్నాం దిగ్గజాలు తీసుకువచ్చినటువంటి ఆ అమృతం చేత అభిషేకింపబడిన చక్కటి ఆర్ద్రమైన దేహం కలది. లేకపోతే దయార్ద్ర హృదయురాలు, రెండర్థాలు చెప్పుకోవచ్చు. జ్వలంతీం, ఓ ఉజ్వలంగా ప్రకాశించిపోతోంది. తృప్తాం, భగవంతుని కలిసి ఉన్న ఆనందంతో ఎంతో తృప్తిని ఆనందాన్ని ప్రకటిస్తోంది. తర్పయంతీం, ఈ మన తాపత్రయాలు ఉన్నాయే వీటన్నిటినీ కూడా నశింపచేసి దానివల్ల తాను సంతృప్తురాలు, అమ్మయ్య వీళ్ళ బాధల్ని పోగొట్టగలిగాము అని ఆనందపడుతోంది. పద్మే స్థితాం, పద్మం అందానికి సౌకుమార్యానికి సుగంధానికి కూడా మారుపేరు కదా, అవే లక్షణాలు అమ్మకి కూడా ఉన్నాయి. అలాంటి పద్మంలో ఆవిడ కూర్చొని ఉంది. పద్మవర్ణం, పద్మంలాంటి రంగు కలది, చక్కగా మెరిసిపోయేటువంటి రంగు కలది. తాం శ్రియం, నా లక్ష్మీదేవిని, ఇహ నా విషయంలో, ఉపహ్వయే నాకు అనుకూలంగా ఉండేలాగా ప్రసన్నురాలు కావాలి అని నేను అంజలి ముద్రతోటి అభిముఖం చేసుకుంటున్నాను. అంటే తల్లి నన్ను కరుణించు అని వేడుకుంటున్నాను అని అంటారు ఈ నాలుగవ రుక్కులో. అంటే అమ్మ యొక్క వైభవం అంతా చక్కటి విశేషణాలతో చెప్పి, తల్లి ఇలాంటి దివ్యమూర్తివి నువ్వు నాకు అభిముఖురాలువై ఉంటే, నీ కటాక్షం నాపై ప్రసరిస్తే అన్ని సంపదలు నేను వశం చేసుకోగలుగుతాను అని ఆ రుక్కు చెప్తోంది. ఇంకా శ్లోకంలోకి మనం ప్రవేశిస్తే, యద్యావత్తవ వైభవం తదుచిత స్తోత్రాయ దూరే స్పృహ స్తోతుం కే వయం ఇత్యదశ్చ జగృహుః ప్రాంచో విరించ్యాదయః అప్యేవం తవ దేవి వాంగ్మనసయోః భాషానభిజ్ఞం పదం కావాచః ప్రయతామహే కవయితుం స్వస్తి ప్రశస్త్యై గిరాం. ఇందులో భట్టర్ వారు చాలా అందమైనటువంటి భావాలని కొంత వివరణని ఇస్తూ, చక్కటి వివరణని ఇస్తూ, అమ్మా ఇంత దయార్ద్ర స్వరూపిణివైనటువంటి నిన్ను నేను వచ్చిరాని పలుకులతో పలుకుతున్నాను, నన్ను కటాక్షించు తల్లి, నా పలుకులకి నువ్వే అమృతత్వాన్ని కల్పించాలి అని ప్రార్థిస్తారు. చూడండి, హే దేవి, ఓ లక్ష్మీదేవి అని ఆవిడ్ని పిలుస్తారు. ఎప్పుడు దేవి అంటే క్రీడా స్వరూపిణి, స్వామికి ఆనందాన్ని కలిగించేటువంటి ఆవిడ. నీ వైభవము తత్ ఉచిత స్తోత్రాయ స్పృహ దూరే. అసలు నీకొక నిజం చెప్పాలంటే నీ వైభవాన్ని వర్ణించాలి అని మేము అనుకోవడమే మాకు అందనంత దూరంలో ఉంది. అంటే మాకు దరిదాపుల్లో ఆలోచన వచ్చే అవకాశం కూడా లేదు. ఎందువల్లంటే మా సామాన్యమైనటువంటి వాక్కులకు నువ్వు అందేదానివి కాదు కాబట్టి అది ఒక కల, అది నెరవేరేది కాదు. ఎందువల్లంటే ప్రాంచః విరించ్యాదయ, స్తోతుం కే వయం ఇతి అదశ్చ జగృహు. ప్రాచీనులైనటువంటి బ్రహ్మాది దేవతలందరూ కూడా స్తోత్రం చేద్దామని మొదలుపెట్టి స్తోతుం కే వయం, మేమెక్కడ పొగడగలమండి జగన్మాత యొక్క వైభవాన్ని అంటూనే జగృహు మళ్ళీ స్తుతించడం మొదలుపెట్టారు. మరి ఎందుకు స్తుతించారు? ఉన్నది ఉన్నట్లు స్తుతించలేకపోయారు. కానీ యథాశక్తి లోపల భక్తిని ఆపుకొనలేక చేతనైనట్లుగా స్తుతిద్దాంలే అనుకుంటూ బ్రహ్మాది దేవతలే భయపడుతూ అందని నీ వాక్కుని అందుకునే కృషి చేశారు అంటే అప్యేవం తవ దేవి వాంగ్మనసయోహో భాషా అనభిజ్ఞం పదం. అమ్మ, ఈ మాటలు ఉన్నాయే ఇవన్నీ కూడా భాషకి అందనంత స్వరూపం కలిగినటువంటివి, అంత ఉన్నతమైనటువంటివి. వాక్చాం అగోచరం అంటారు, వాక్కులకు అందేది కాదు నీ మహిమ. పోనీ నేను ఊరుకోవచ్చు కదా, మరి ఎందుకు చెప్తున్నావు అంటే కావాచః ప్రయతామహే, ఆగలేని భక్తి. కావాచః నాకు వచ్చే మాటలు, కావాచ, కా అంటే సంస్కృతంలో కుచ్చితము అని అర్థం. కావాచః కుచ్చితమైనటువంటి వాక్కులతో, వచ్చిరాని వాక్కులతో, దోషభూయిష్టములైనటువంటి వాక్యములతో, అజ్ఞానంతో కూడిన వాక్కులతో ప్రయతామహే ప్రయత్నిస్తున్నాము అంటారు. అంటే భట్టరు వారంతటి వారు నిజంగా కావాచుల మాటలు రానటువంటి వారా? అసలు ఒక కూరత్తాన్ని ఒక భట్టరు వారిని తీసుకుంటే పాండితి సేముషి వైభవాలు అసలు అంతటి వారు వేరొకరు లేరు అనిపిస్తుంది. అలాంటి ఆయన ఎందుకండి ఇలా చెప్పారు అంటే దీన్ని నైత్యానుసంధానం అంటారు. అంటే ఎంత గొప్పవాళ్ళైనా సరే, ఎంత విజ్ఞానం పెరిగినా ఒక బాలుడిలా ఉండాలి అని మనకు వేదం చెప్తోంది. అంటే ఏమీ రాదు అన్నవాడిలా ఒదిగి ఉండాలి అనేటువంటి సత్యాన్ని చెప్తోంది. అందువల్ల ఆయన అంటారు గిరాం ప్రశస్తి అయి స్వస్తి, ఆ మాటలు నా నోట్లో పడి నలిగిపోకుండా జాగ్రత్తగా ఉండుగాక. అంటే నా నోటి వెంట వచ్చే ప్రతి వాక్కు కూడా నీ కరుణా కటాక్షము చేత వాటికి ఒక పవిత్రత రావాలి, ఒక ఔత్కృష్ట్యం రావాలి, ఇంతటి వాక్కులు లేవనేటువంటి స్థితిని అవి పొందాలి. అంటే ఏమిటన్నమాట, అమ్మా నీ కటాక్షం వల్లే మంచి వాక్ శక్తి వస్తుంది, అలాంటి శక్తిని నాకు అనుగ్రహించవలసినది. యద్యావత్ తవ వైభవం ఇక్కడుంది.
యది యావత్తు తవ వైభవం, యత్ యావత్తు ఎంత వైభవం ఉందో, తత్ ఉచితం స్తోత్రం దానికి తగినటువంటి స్తోత్రం. దూరే స్పృహ, స్పృహ దూరే, అసలు ఆ కోరికే దూరమైనది. నీ మహిమకి తగినంత మంచి మాటలు ఉపయోగించి నేను నిన్ను పొగడ్డం అనేది నాకు దరిదాపుల్లో ఎక్కడా అందేటువంటి తీరేటువంటి కోరిక కానే కాదు అని. దాన్నే అంటారు ఆళ్వార్లు, పిరయ్యేరు సెడయ్యాను పిరమను ఇందరును. ఆ చ చంద్రుణ్ణి ధరించినటువంటి శివుడైనా లేకపోతే బ్రహ్మగారైనా ఇంద్రుడైనా వీళ్ళందరూ కూడా ఒక బ్రహ్మగారొక్కరే కాదండి. స్తోతుం కే వయం, మేమెవ్వరమి అంటే బ్రహ్మ రుద్ర ఇంద్రాదులు అందరూ కూడా మేము నిన్ను స్తుతించలేము అని అంటూనే మళ్ళీ స్తుతించడం మొదలుపెట్టారు. అంటే చేతకాదు చేతకాదు అనుకుంటూనే లోపల అమ్మని వర్ణించాలి అనేటువంటి భక్తిభావం పొంగి పొరలితే వచ్చిన మాటలతోటి చెప్పేవారు అని అర్థం అన్నమాట. అలాంటి దాన్ని నేనా ప్రయత్నించడం అనేది నైత్యానుసంధానం. అంటే తను ఎంత పండితుడైనా అతి సామాన్యునిగా భట్టరు వారు భావించడం ఇది లోకానికి ఒక మహత్తర ఉపదేశం, సందేశం. ఏమిటంటే మీరేదో పెద్ద గొప్పవాళ్ళు అనుకోకండి, ఎవ్వరూ కూడా ఏ విషయంలోనూ కూడా వాణ్ణి మించిన వాడు లేడు అనే స్థానంలో ఉండడు. తనని మించిన వాడు వేరొకడు ఉంటూనే ఉంటాడు. మనకి తెలిసింది చాలా తక్కువ అనేటువంటి జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాడే నిజమైనటువంటి జ్ఞాని. దేవి తవ వైభవం యత్ యావత్, యత్తు ఏది ఉందో యావత్తు ఎంత ఉందో, ఈ రెండు కూడా నాకు అందేవి కాదు. ప్రాంచః వాళ్ళందరూ పాతవాళ్ళు, విరించాదయులు, అంతంత పెద్దవాళ్ళు అంటే సీనియర్స్ అంటామే, అలాంటి వాళ్ళకే చేతకానటువంటిది మాకా తెలుస్తుంది. దీన్ని సంస్కృతంలో కైముత్య న్యాయం అంటారు. అంటే అంతటి వాళ్ళకే చేతకానిది మాకెక్కడ చేత అవుతుందమ్మా, కిముత ఇది సాధ్యమవుతుందమ్మా అని అన్నాం అనమాట. మరి అదహ జగృహు కానీ ప్రారంభించారు, ఆపేశారా? ఆపలేదు. ఎలాగా? నేనింక మొదలు పెట్టానంటే కావాచహ నీచమైన వచన శక్తి కలిగిన నేను అని అంటారు. ఇక్కడ నీచత్వం ఆయన యొక్క నైత్య అనుసంధాన భావనలోనే గాని శబ్దాల్లో గాని అర్థాల్లో గాని పాండితీ మహిమలో గాని ఎక్కడా కూడా సామాన్యులకి అందనటువంటి సేముషి ధురంధరులు భట్టరు వారు అని. అయ్యో యత్నిస్తున్నా వాంగ్మనసయోహో భాషానభిజ్ఞాత, తవ పదం కవయితుం ప్రయతామహే. భాషా అనభిజ్ఞం, నా భాషకి అందనటువంటి నీ మహిమని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది అంటే పూర్వీకులందరూ కూడా ఇలాగే మహామహామహోత్తమమైనటువంటి పెద్దలందరూ కూడా ఇలాగే చెప్పారండి. నతే వర్ణయితుం శక్తాః గుణాన్ జిహ్వాపి వేధసః. విష్ణు పురాణంలో పరాశర మహర్షి అంటారు, ఇంద్రుడు చేసినటువంటి శ్రీస్తుతిని వర్ణిస్తూ, అమ్మ బ్రహ్మాది దేవతలే నిన్ను వర్ణించలేకపోయారు, నేనంతటి వాడిని అన్నయ్యన ఎవరండి? సాక్షాత్తు పరాశర మహర్షి. అలాగే శ్లోక ప్రజ్ఞై అనవధి గుణ స్తూయసే సా కథంత్వం, సాక్షాత్తు దేశికులు, నారికేళ్ల పాకానికి పెట్టిన పేరైనటువంటి పాండితి ప్రతిభ కలిగినటువంటి దేశికులు, అమ్మా నేనెంతటి వాణ్ణి నిన్ను పొగడ్డానికి అని అంటారు. ఇంకా సాక్షాత్తు భట్టరు వారి తండ్రి కూరేసులైతే, దేవి త్వన్మహిమావధి నహరిణ నాపి త్వయా జ్ఞాయతే. అమ్మ నీ యొక్క మహిమ నీ వల్ల గాని నీ ప్రియుడైనటువంటి స్వామి వల్ల గాని కూడా సాధ్యమయ్యేది, తెలుసుకోవడం సాధ్యమయ్యేటువంటిది కాదు. ఇందాక బ్రహ్మాది దేవతలు అన్నారు, వాళ్ళు కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణునికి కూడా లక్ష్మీ వైభవం ఎంతటితో చెప్పడానికి శక్తి చాలదు అని. అలాగే యామునార్యులు ఆళ్వందార్లు యస్యాస్తే మహిమానం ఆత్మనైవ త్వద్వల్లభోపి ప్రభుః కాంతాస్తోత్రంలో అంటారు. ఆహా, నీ యొక్క మహిమని తద్వల్లభ ప్రియ, నీకు ప్రియుడైనటువంటి నారాయణుడు కూడా ఏమాత్రం తెలుసుకోలేడమ్మా అని అన్నట్లుగా. అంటే ఇంతమంది కూడా మనకు ఒక మార్గాన్ని చూపించారు. మనకు వచ్చింది చాలా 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 తక్కువ, నేర్చుకోవలసినది ఎంతో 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 ఉంది. అలాగని అసలు మాట్లాడకుండా చెయ్యకుండా కూర్చోవడం కాదు, భక్తి భావంతో ప్రయత్నించాలి. ఆ మాటలకి మంచి పవిత్రతని ఆ తల్లే అనుగ్రహిస్తుంది అనేటువంటి ఒక దృఢ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. లేకపోతే ఇటువంటి స్తోత్రాలను చెప్పే సాహసాన్ని ఎవరం చేయలేం కదా. అందువల్ల పాండిత్యం ఉన్నా అహంకారం కూడదు అనేటువంటి పెద్దలు అందించిన ఆ పరంపరని భట్టరు వారు కూడా ఈ శ్లోకంలో కొనసాగిస్తూ పదం అంటారు. పద్యత ఇది పదం అంటే నీ వైభవం, వైభవాన్ని సామాన్యులెవరూ చెప్పలేరు. ప్రశస్తి అయి గిరాం, పైగా నేను ఈ కవిత్వానికి మొదలుపెట్టి బాగా చెప్పాలనుకుంటున్నాను. నేనా బాగా చెప్పడమా అని ఒక చిన్న పరిహాసం ఆయన మీద ఆయనే ఒక పరిహాస వాక్యాన్ని పలుకుతారు అన్నమాట.
అమ్మా నువ్వు దేవి, నువ్వు దేవి అంటే ఏదైనా చేయగలిగినటువంటి సమర్థురాలివి. నా కావాచ కుచ్చితమైన వాక్కులకు కూడా అమృతత్వాన్ని ఘటింపగలిగినటువంటి శక్తి నీకు ఉంది. కాబట్టి నిన్ను నేనేం ప్రార్థన చేస్తున్నాను అంటే ఇది కూడా మంగళాన్ని కోరడమే. ఏ విధమైన మంగళం? నా వాక్కులకి పవిత్రమైనటువంటి శక్తిని నువ్వు అనుగ్రహించుగాక అంటూ భట్టరు వారు అమ్మ యొక్క వైభవాన్ని నలుడు కాదు, సాక్షాత్తు నారదాది మునులు కాదు, ఇంద్ర రుద్రాది దేవతాకోటి కాదు, ఎవ్వరూ వర్ణించలేరు. అటువంటి దాన్ని ఆగని భక్తితో నేను వర్ణిస్తున్నాను. నా నోట్లోంచి వచ్చే పలుకులకి దివ్యత్వాన్ని, అమరత్వాన్ని నువ్వే అనుగ్రహించవలసినది అంటూ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని వేడుకుంటున్నారు ఈ శ్లోకంలో.
ఆ అమ్మా నిన్ను పొగడగ నేనెంత దాననే, ఇంతింతని చెప్పరాని నీ మహిమనే తెలియ. అమ్మా నిన్ను పొగడగ నేనెంత దాననే, ఇంతింతని చెప్పరాని నీ మహిమనే తెలియ. నలువకైన శివునకైన నారదాది మునులకైన నీ పతికే నీ మహిమ తెలియరానిదే. నలువకైన శివునకైన నారదాది మునులకైన నీ పతికే నీ మహిమ తెలియరానిదే. మేమెంత వారమనుచు ఆగలేక భక్తితోడ అంతో ఇంతో మాత్రమే ప్రస్తుతించిరే. మేమెంత వారమనుచు ఆగలేక భక్తితోడ అంతో ఇంతో మాత్రమే ప్రస్తుతించిరే. అమ్మా నిన్ను పొగడగ నేనెంత దాననే. ఏ మాటల కందని నిన్నే మాటలైన రాని నేను మరి మరి పొగడగ భక్తితో యత్నింతునే. మాటల కందని నిన్నే మాటలైన రాని నేను మరి మరి పొగడగ భక్తితో యత్నింతునే.
వేద సదృశయైన వాక్కు నా నోట నలుగకనే మహిమాన్వితమై సతతము వర్ధిల్లులే. వేద సదృశమైన వాక్కు నా నోట నలుగకనే మహిమాన్వితమై సతతము వర్ధిల్లులే. అమ్మా నిన్ను పొగడగ నేనెంత దాననే, ఇంతింతని చెప్పరాని నీ మహిమనే తెలియ అమ్మా. అమ్మా.